ఇది భక్తుల్ని రక్షించేందుకు వచ్చిన ఆంజనేయ స్వామి కథ. ఇది భక్తి, విశ్వాసం, ఆపదలో ఆంజనేయుని సహాయం మీద ఒక అద్భుతమైన కథ. పూర్వం తమిళనాడులోని ఒక చిన్న గ్రామంలో రాఘవ అనే ఒక హనుమాన్ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు తెల్లవారుజామున లేచి హనుమాన్ చాలీసా పఠించేవాడు. ఆంజనేయ స్వామిని తన ప్రాణంగా భావించేవాడు. రాఘవకి ఆ గ్రామం శివారులో ఒక చిన్న వ్యాపారం ఉండేది. కానీ ఆ ప్రాంతంలో కొన్ని రోజుల్లోంచి దొంగలు ఎక్కువయ్యారు. ప్రజలందరూ రాత్రివేళ బయటికి రావడానికి భయపడే పరిస్థితి. ఒకరోజు రాఘవ తన దుకాణం మూసి అర్ధరాత్రి ఇంటికి వెళుతూ శ్రీరామ జయం అంటూ నడుస్తుండగా ఇద్దరు దొంగలు అతనిని చుట్టేసి బంగారాన్ని, డబ్బు తీసుకునేందుకు ప్రయత్నించారు. రాఘవకి భయంతో నోటి నుంచి మాట రాలేదు. తన హృదయంలో ఒక మాట అన్నాడు. శ్రీ ఆంజనేయ స్వామి నన్ను రక్షించు అని మనసు గట్టిగా అన్నాడు. అది చెప్పగానే ఆ ఆకాశంలోంచి ఒక మహాబలశాలి రూపం కనిపించింది. చేతిలో గద, దేహం ఎరుపు రంగులో మెరుస్తూ నిప్పులాంటి చూపుతో ప్రత్యక్షమయ్యారు శ్రీ ఆంజనేయ స్వామి. దొంగలు మదిలో గచ్చ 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 వణికిపోయారు. గద దెబ్బతో ఒక దొంగ అక్కడికక్కడే శివార్పణమయ్యాడు. మరొకడు భయంతో పరిగెత్తిపోగా స్వామి ఆ రాఘవను ఆశీర్వదించి, నీవు నా మీద భక్తితో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేను ప్రత్యక్షమయ్యాను అన్నారు. అక్కడి నుండి ఆంజనేయ స్వామి ఆకాశంలోకి ఎగిరిపోయారు. ఈ కథ తరువాత రాఘవ జీవితాంతం మరింత భక్తితో ఆంజనేయ స్వామిని సేవించాడు. నిజమైన భక్తి ఉన్న చోట ఆపదలో దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆంజనేయ స్వామి వేగంగా రక్షించే దైవం అనేది వాస్తవం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై హనుమాన్, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. జై హింద్.